నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా.
వందనాలు స్తోత్రాలు ప్రభా. నీ ఘనమైన సహాయము దయచే ప్రభా, నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. ఒక్కొక్క రోజు ప్రభా ఒక్కొక్క అంశంతో నువ్వు మాతో మాట్లాడుతున్న దేవుడవు ప్రభా. విని వెళ్ళిపోవటం కాదు ప్రభా, దాని ప్రభా మాలో ఒకవేళ తెలియక చేసిన ప్రతి అవిధేయతను పాపమును ప్రభా దయతో కృపతో క్షమించమని వేడుకుంటున్నాను నీ సన్నిధిలో ప్రభా. మా కుటుంబాల గురించి ప్రభా నీకే వందనాలు స్తోత్రాలు. సంఘం నిమిత్తమే అంగలార్చే మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. మా కుటుంబ పరిస్థితులను వెరుగున్న దేవుడవు ప్రభా. ఎప్పుడైతే నువ్వు సన్నిధిలో మేము ప్రార్థిస్తామో ప్రభా, నీకే వందనాలు స్తోత్రం. మా అవసరతలన్నీ కూడా ప్రభా తీర్చే దేవుడవు ప్రభా, నీకే వందనాలు స్తోత్రం.
ప్రార్థన చేసి దేవుని యొక్క సన్నిధిలో ఆరవ రోజు ఇటు రీతిగా మనమందరము దేవుని మందిరంలో అనుసరించిన రీతిని బట్టి మరొకసారి మనం అందరము రెండు చేతులు కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో శోకయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. ఎడని ప్రేమానురాగము నన్ను కాయును అనుక్షణం, ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని ఫలమును చూచుకుని నిరాశ చెంది తిని, భారమైన ఈ సేవను ఇక చేయలేనని ఎడబాయని నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. 130వ దావీదు కీర్తన. దయచేసి 130వ దావీదు కీర్తన.
నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నాను. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను. నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలివారు
మనం చదువుకున్నట్లయితే, యెహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నా. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? స్తోత్రం కలుగునగాక. ఒక సూచన మన మీద పడినప్పుడు అది ఎందుకు మన యొద్దకు వస్తుందని అంటే, మన నడవడిక సరిగా లేకపోవటం, మన ప్రవర్తన సరిగా లేకపోవటం, లేదా మన నోటి మాట సరిగా లేకపోవటం. ఆ కారణంగానే దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత మన మీదకు వస్తుంది. అందుచేత కడగబడాలి, నీ దక్షిణ హస్తము నాకు తోడుగా ఉండాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీవే నాకు కాపరివి అని మాట్లాడుచున్నాడు. కనుక ఈ 21 రోజు ఉపవాస కొడుకుల్లో మనం ఏం చేయాలని వాక్యం చెప్తుందో తెలుసా అండి? చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఈ దినాన్న మనం నేర్చుకోవాల్సినటువంటి మాట ఏమిటంటే, దేవుతూ ఉండాలి, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. కనుక దయచేసి రాత్రికాల సమయంలో వాక్యాన్ని బోధించాడు. ఆఖరి క్షణాల్లో ఆయన వెంబడించిన బిడ్డల మీద పరిశుద్ధాత్మ అభిషేకము కుమ్మరించాడు. ఇదిగో నేను మీ మధ్యలో ఉండడం లేదు, కానీ నేను ప్రభువు నా తండ్రి దగ్గరకు నేను వెళ్ళిపోతున్నాను కనుక మీకు ఒక ఆదరణకర్తను ఉంచి వెళుతున్నాను, ఒక అభయం ఇచ్చి వెళ్ళాడు ఆయన. అంతేకాదు, ఆయన ఏం చేశాడో తెలుసా అండి? లూకా సువార్త అధ్యాయము 24వ అధ్యాయము 50 వచనంలో మనం చూసిన పై తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఈ పని ఎప్పుడు చేశాడు? ఈ పని ఎప్పుడు చేశాడు? తండ్రి తనకు ఆజ్ఞాపించినటువంటి పని యావత్తు కూడా జడైనటువంటి సమయంలో ఆయన దగ్గరకు వచ్చినటువంటి జనసమూహము ఎవరు ఎవరు ఎంతమంది ఉంటే అంతమందితోటి అక్కడ మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. భయపడి వెళ్ళిపోయినట్టు వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇదిగో యేసు ప్రభును చంపిన విధముగా మమ్మల్ని కూడా చంపేస్తారేమో అని భయపడి కూడా వెళ్ళిపోయినట్టు వాళ్ళు ఉన్నారు. చివరికి ప్రభు వైపుకు మనం ఎప్పుడైతే చేతులు పైకెత్తామో ఆ రక్తపు మరకలన్నీ కూడా కడిగి నీవు కూడా ఆశీర్వదించబడటమే కాదు, అనేక మందిని ఆశీర్వదించబడి ఎవరిలో నుండి? అక్కడ ఉన్నటువంటి శిష్యులలో ప్రత్యేకించబడి తండ్రి యొద్దకు వారు చూస్తూ ఉండగా ఆరోహణైపోయాడంట. మన దేవుడు ఎంత శక్తిమంతుడో పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఆరోహణం అవ్వగలిగిన దేవుడు, ఆకాశమునకు ఎత్తబడగలిగిన దేవుడు. వారు దేవునికి స్తోత్రం చెప్పండి. అంత గొప్ప దేవుడు చెప్తున్నటువంటి మాటలు, ఆ మాటల మీద మనం ధ్యాస ఉంచి పవిత్రత కలిగి యథార్థముగా జీవిస్తూ మంచి మాటలతో, మంచి ఊసులతో, మంచి చూపుతో వెతికి నన్ను వెంబడించినటువంటి నా బిడ్డలు, రక్షణ పొందినటువంటి నా బిడ్డలు, నా సొత్తైనటువంటి నా బిడ్డలు ఏ విధంగా ఉండాలో తెలుసా? వాక్యం చెప్తుంది. 2వ దినవృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో చెప్తుంది. పడినటువంటి ఆ జనులు ఎలా ఉన్నారంటే అది అలా ఉన్నారు. తమ చెడు మార్గమును విడిచి, అంటే ప్రభువును వెంబడించినట్టు వారు కూడా ఎలాగున్నారు అలాగనే ఇక్కడ కూడా చెప్తున్నాడు, నా పేరు పెట్టబడినటువంటి నా జనులు ఆయన దృష్టికి ఎలాగున్నారు అని అంటే చెడు మార్గంలో నడిచేవారుగా ఉన్నారు, అపవిత్రత కలిగిన వారుగా ఉన్నారు. అందుకని ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు.
హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏమని హెచ్చరించాడో చూడండి అక్కడ. తమ్మును తాము తగ్గించుకుని. ఇప్పుడు మన జీవితంలో తగ్గింపు అనేది ఉందా? లేదు. అందుకనే ఆయన అంటాడు, మీరు తగ్గించుకోవాలి, మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి. ఎందుకనంటే నా పేరు పెట్టబడినటువంటి నా జనులు మీరు. నేను తగ్గించుకుని ఉన్నాను. నేను ఎవరు ఎన్ని మాటలన్నా బదులు నేను పలకలేదు, ఎవరు నిన్ను ఏం అనలేదు. కాబట్టి మీరు కూడా ఎలా ఉండాలంటే తగ్గించుకుని ఉండవలసింది. ఆమేన్. స్తోత్రం కలుగును గాక. తగ్గించుకోవడం అంటే మందిరంలో తల వంచుకుని మందిరంలో చక్కగా పాస్టర్ గారు ఎదురుగుండగా ఉండి ఆ తర్వాత మరలా మీరు గర్వాంధులుగా ఉండకూడదు. కానీ నేను చూశాను, ఆటో డ్రైవర్ ప్రియులారా, నేను చెప్తున్నాను వినండి. నీలో తగ్గింపు గురించి మాట్లాడుతూ ఈ ఉదాహరణ చెప్తున్నాను. ఉదాహరణ ఏం కాదు, నా జీవితంలో జరిగినటువంటి సంఘటన. ఆ బిడ్డ క్రీస్తు ఎరిగిన బిడ్డ, న్యాయముగా నడుచుకునే బిడ్డ, ఏమంటే తన ఆటో మీద దేవుని వాక్యం రాసుకున్నటువంటి బిడ్డ, దేవుని యొక్క వాక్యము ప్రకటన చేస్తున్నటువంటి బిడ్డ. ఆయన ఆటోలో నేను ఎక్కాను. చాలా మంది ఎక్కుతూ ఉన్నారు. ఆయన ఎలాంటి వాడు అని నాకు కనిపించిందంటే, ఎక్కడికి? పాలకొల్లు. ఎక్కువ డబ్బులు ఇచ్చుకునేటప్పుడు ఎంత ఉంది? ఏ మార్చుకోవాలని తెలియదా నీకు? నువ్వు ఎక్కేటప్పుడు చెప్పాలి, నువ్వు చిల్లరలేదని. కూర్చో, హలో. ఈ విధంగా ఉండొచ్చా చెప్పండి? గుళ్ళో ఈ ధోరణి చూపించావా? మందిరంలో ఈ ధోరణి చూపించావా? నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఈ ధోరణి చూసావా? ఏమండి, సహోదరుల పట్ల, బంధువుల పట్ల, స్నేహితుల పట్ల ఎంత మూర్ఖత్వం అండి. అందుకని అంటున్నాడు, నా ప్రజలే అవడానికి నా పేరు పెట్టబడినట్టు వారే, నా రక్తంలో కడగబడినట్టు వారే, మీలో ఏమి లేదు, తగ్గింపు అనేది లేదు. చాలా మందిలో ఇది ఉంది. భర్త ఏమన్నా అంటే చాలండి, ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, ఏ మాటి మాటికి నేను ఊరుకుంటున్నానా అని. ఆ మూడోసారి ఏం చేస్తుంది? ఏ మూడోసారి కూడా ఊరుకోలేవా? నాలో ఏం చూసి నువ్వు ఇలాగ మాట్లాడుతున్నావు నువ్వు అంటారు. యేసు ప్రభు ముళ్ళ కిరీటం పెట్టారు. ఏయ్, అసలు నేను ఎవరినో తెలుసా? నువ్వు ముళ్ళ కిరీటం పెడుతున్నావు, నెత్తి మీద గుద్దుతున్నావు కిరీటం పెట్టి అని బదులు పలికాడా? లేదు. మనం ఎవరు బిడ్డలం? దేవుని బిడ్డలం. మన వినయము విధేయత లోకములో కనిపించాలి, సంస్కారం కనిపించాలి చక్కగా. అంతేగాని తగ్గింపు లేకుండా మన జీవితాల ముందుకు వెళ్తే జరిగే పనులు కూడా జరగవు. యేసు ప్రభులు వారు అలాగున తగ్గించుకుని వెళ్ళాడు గనుక మరణపు ముళ్ళును విరిచాడు, విజయమును పొందాడైనా. తండ్రి తనతో ఉన్నాడు, చెయ్యి పట్టుకున్నాడు, నడిపించాడు. మరి దినాన మనము ఏ విధముగా తగ్గించుకుంటున్నాం, ఏ విధంగా ఉంటున్నాం? ప్రియులారా, నేను చెప్తున్నాను, దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన మాట, నా జనులు ఎలాగుండాలి, ఆయన పేరు పెట్టబడినటువంటి జనులు ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి? గర్వాంధులుగా ఉండకూడదు. తమ్మును తాము తగ్గించుకుని దేవుణ్ణి వెదకాలి. తర్వాత నీవు ప్రార్థన చేయాలి. అందులో ఉంది కదా 3 ఐటమ్స్. ఒకటి, తమ్మును తాము తగ్గించుకోవాలి. 2, ప్రార్థన చేయాలి. 3, ఆయనను వెదకాలి. ఆ చెడు మార్గములన్నీ కూడా విడిచి దేవుని వైపుకి తిరగాలి. అప్పుడు నీ ప్రార్థన ఆలకించి నిన్ను స్వస్థపరచడమే కాదు, నీకు గొప్ప కార్యములు చేయడమే కాదు, నీ పాపములన్నీ క్షమించబడతాయి. స్తోత్రం చెప్పు. ఈ కూడుకులవే నీ పాపములు క్షమించబడటానికి ముందు ఏంటంటే నీలో గర్వము తగ్గించబడాలి, వినయము కనిపించాలి, విధేయత కనిపించాలి. అలాగ నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేసినట్లయితే నీ పాపములు క్షమించబడతాయి. మన పాపములకు విముక్తి కలిగించడానికి కొరకే మరణించాడు. ప్రియులారా, ఆ శరీరము ఎవరి కొరకు అర్పించాడు అంటే పాపము చేసినట్టు వారికి సమర్పించాడు. ఆయన రక్తము ఎవరి కొరకు చిందించాడనంటే పాపముతో ఉన్న వారు విషయమై ఆ రక్తము వారికి చిందించాడు. అందుకని అంటాడు, నేను పాపులను వెదక వచ్చి ఉన్నానంటాడు ఒక చోట. ఎవరిని వెతుకుతున్నాడంటే ఆయన? గనుక ఈ మీలో ఉందే, అది ఈ రోజు లాగా వచ్చింది అనుకుంటున్నారు, కానీ దేవుని స్వరూపంలోనే వచ్చి ఉంటుంది. లేకపోతే అక్కడ వాళ్ళు ప్రమాదంలో పడరు, ప్రమాదంలో పడరు.
మనల్ని ఏం చేస్తుందంట? అది భ్రమలో దింపేస్తుందంట. కనుక దయచేసి నేను చెప్తున్నాను, చాటిస్తావు, నీలో తగ్గింపు ఉండద్దు. నీ మార్గాలను నువ్వు సరి చేసుకోవు. నీలో ఉన్నటువంటి దుష్టాత్మను తోలివేసే కార్యక్రమంలో నువ్వు ఉండవు. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ కూడా చప్పట్లు కొట్టండి ఒకసారి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. గనుక మనము దేవుని శక్తిని ఎరిగిన వారు పిల్లలు, మనం శక్తి సంపూర్ణతలు కలిగిన వారు మనం. అందుకనే చెప్తున్నాను, తగ్గించుకుని దేవుని యొక్క నామమును ధరించబడి ఆయనను వెతికినట్లయితే, వెతుకుతున్న పరిస్థితుల్లో నీ యొక్క మార్గములు చెడిపోయినటువంటి మార్గములను, గృహము పూర్తవకపోతే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలంట. అందుకండి వీటన్నిటిని ఎతకడానికి కాదు నువ్వు దేవుని యొద్దకు వచ్చేది. ఎవరి దగ్గర ఏమని రావాలి? ఎవరిని వెతకటానికి రావాలి? దేవుణ్ణి వెతుకు. మీకు చాలాసార్లు చెప్పాను. ఒక కానీ నీళ్ళు సరిగా లేదు, నీ హృదయం సరిగా లేదు, నీ క్రియలు సరిగా లేవు, ఎలాగొచ్చి నివాసం చేయగలడు? ఆయన అంటాడయ్యా, నేను నీ ఇంటికి రావాలంటే పనివారిని పంపించాడయ్యా, నువ్వు కూర్చోవడానికి ఆ ఇంట్లో కుర్చీ లేదయ్యా. ఆయన ఇల్లు పూరుపాకయ్యా, ఆ సూర్యరశ్మి అంతా కూడా ఎండంతా ఇంట్లోనే ఉంటుందయ్యా. ఆ ఇంట్లోకి మీరు ఎలాగెళ్తారయ్యా? చూసారా, ఆయన అంటాడు, లేదు లేదయ్యా, నువ్వు రావాల్సిందే. స్తోత్రం. అంటే ఆయన వస్తే ఆ ఇల్లు సరి చేయబడుతుంది, ఆయన వస్తే ఆయన మార్గములు సరి చేయబడతాయి, ఆయన వస్తే కుర్చీలు వచ్చేస్తాయి, ఆయన వస్తే మంచాలు వచ్చేస్తాయి, ఆయన వస్తే చూసారా. అందుకే ఆ పనివాడు ఎవరిని పిలుచుకున్నాడు? అందుకే ఆయన్నే వెతకాలి మనం. కానీ ఈ రోజున దేవుని వెతికేవారు లేరు. భవంతుల మీద భవంతులు. ఇక అమ్మా ఇలా చూడండి, లేచి నిలబడాలి ఎవరన్నా నిద్ర వస్తే. నా కంటికి కనపడితే ఊరుకున్నాం. దేవునికి స్తోత్రం. ధ్యానం చేస్తున్నామండి అంటారు కొందరు. బా మోసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. గనుక దయచేసి ఆయన వెతకాలి మనం. ఆయన వెతకాలంటే ఎన్ని లక్షణాలు ఉన్నాయో తెలుసా? ఇదిగో ఇందులో ఉన్నాయి. రెండవ దినవృత్తాంతం గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో తమ్మును తాము తగ్గించుకోవాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి, దేవునికి స్తోత్రం. కీర్తన గ్రంథము 105వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకుందాం. త్వరగా మన టైం ముందుకు వచ్చేస్తుంది.
ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. ఏమిటమ్మా? యెహోవాను వెతుకువారు హృదయమునందు సంతోషించుదురుగాక. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. స్తోత్రం. నిన్ను వెదకమన్న ఈ పిచ్చోళ్ళరా. చాలా మంది అదిగో అక్కడికి వెళ్ళిపోతున్నారు, ఇక్కడికి వెళ్ళిపోతున్నారు, అది కావాలి ఇది కావాలని పరిగెత్తిపోతున్నారు. అసలు నిన్నేం వెతకమన్నాడు ఇక్కడ రాస్తున్నా? ఈ ఏమి కూడా సేవకుడు చెప్పడం లేదు. అసలు నిన్ను వెతకమన్నా ఏంటి? ఇవేమి ఎదగటం లేదు. అట్టుపళ్ళు ఎదుగుతున్నారు, ఖర్జూర పండు ఎదుగుతున్నారు, ఇంకేయోనంట అంజూరు పండు అంట. స్తోత్రం కలుగునుగా. మీ బ్రతుకులు మండ. ఆయన్ని అడుగుతున్నారు మొన్న పాలకొల్లులో, ఏమయ్యా ఖర్జూర పండు తెమ్మంటున్నావంట ఏంటంటే, అయ్యా అట్టుపళ్ళు తెమ్మని నేను అనలేదు, ఖర్జూర పండు తెమ్మని నేను అనలేదు, వాళ్ళకి వాళ్ళు తెచ్చుకుంటున్నారు, నేనేం చేయను. మన పిచ్చోళ్ళు కొంతమంది ఉంటారు. పాస్టర్ గారిని మంచి మార్గంలోంచి చెడు మార్గంలోకి నడిపించే విశ్వాసులైపోయారు నేడు దినాల్లో. గనుక నిన్ను దేవుడు ఏం వెతకమన్నాడు? ఆయన వెతకమన్నది ఏంటో అది తెలుసుకుని ఆయన్నే కనుక ఎదికావనుకో, నీకు ఫలములు ఇస్తాడు, ఆయన గర్భఫలాలు ఇస్తాడు, వివాహాలు అవుతాయి. నీ ఆలోచనలన్నీ ఆయన ఎరిగిన వాడు కనుక లిస్ట్ పెట్టుకో. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మీకు నేను చెప్తున్నాను, ఆయన సమీపముగా ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నాడు? ఆయన సమీపంగా ఉన్నాడు. ఆయన సమీపముగా ఉండగానే మీరు ఆయనను, యెషయా గ్రంథం 55లో తీయొద్దు, సమయం అయిపోయింది, ఇక సమయం లేదు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో తీయొద్దు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూసుకుంటే తన బిడ్డలో ఎక్కడ ప్రమాదంలో పడిపోతారేమో అని, ఎక్కడ చెడు మార్గంలో దిగిపోతారేమో అని చెప్పేసి వాళ్ళ కొరకు ఏం చేసేవాడు అంటే యోబు గారు ఎప్పుడు అరుణోదయమున లేచి, స్తోత్రం కలుగును గాక. అరుణోదయమున లేచి, ఇంకా నయం తెల్లవారుజాము 4 గంటలకి పెడతావు రండి అని అంటే నా బాధలు కుక్కలు కూడా చూడవు. నా బాధలు ఎలా ఉన్నట్టే అమ్మా అని ఇంటింటికి వెళ్తాను. ఓ పాస్టర్ గారు ఉన్నారండి పాలకొల్లు, ఆయన తెల్లవారుజాము 4 గంటలకు వెడతాడు, 10 మంది ఉంటారండి. స్తోత్రం కలుగును గాక. ఎవరికి వారే మంచి మనసు చేసుకుని మన బిడ్డల కొరకు, మన భవిష్యత్తుల కొరకు మనం దేవుని సన్నిధిలో ప్రభువును వెతకాలి, ప్రభువును గోజాడాలి, ప్రభువుని అడగాలి. అదేం అడగకుండా ఎక్కడో ఉందంట, తెల్లవారుజాము 4 గంటలకు ఆటో కట్టించుకుని వెళ్తాను. మరి భక్తుడైన దావీదు నిజముగా ఆయన చేసినట్టు పరిస్థితుల్లో ఆయన ఆ విధంగా ఆతృత పడ్డాడు కనుక ఆ మాటలు మనకు చెప్తున్నాడు. ఏమని? అతిశయించుడి. ఎవరండి? యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించెదరు. ఇప్పుడు హృదయంలో నీకు బలం కావాలంటే నువ్వు సన్నిధిగా చేసుకుంటున్నట్టు నీ ఆత్మీయ తల్లి సంఘం ఉందే, నువ్వు ఎదిగినటువంటి తల్లి సంఘం ఉందే, ఆ సంఘములో లేడా దేవుడు? ఎగబడిపోతున్నావు ఎక్కడికి? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన బలము తెచ్చుకుంటే ఎవరు వెళ్ళరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగు. ఎవరిని వెతకమన్నాడో, ఏం వెతకమన్నాడో అవి వెతికితే గనక నిత్యము నీ జీవితంలో ఏది అవసరమో ప్రభువుకు ఎరుగును, ఆయన ఖచ్చితంగా తీర్చగలడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇంకా ఆయన ఏమన్నాడు తెలుసా అండి? ఆయన సన్నిధిలో నిత్యము విశ్వాసం జాగ్రత్తగా వాక్యంతో పెంచుకోవటం మానేసి కొంతమంది ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళిపోయి జెండాలు అట్టుకుని బోర్డులు అట్టుకుని, ఇప్పుడు ఆ దేవుడే మన ఇద్దరు ఉన్నాడు. స్తోత్రం కలుగునుగా. మనలో ఉన్నాడు. లేచి నిలబడిన అందరూ కూడా ఆ దేవుడు సర్వ సంపదలు దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆ దేవుడు మనకు సుఖశాంతులు అనుగ్రహించును. ఆశీర్వదించబడుతుంది. అబ్రహామును బట్టి ఆ దేశమంతా ఆశీర్వదపడ్డది. నా ప్రియమైన బిడ్డలారా చూడండి, చిమ్మగా పరుగులెత్తుకుంటా వెళ్ళనే ఆ సొదొమ గొమొర్రా పట్టణం వైపుకి అందరూ చెడిపోయినటువంటి హృదయాలు కలిగిన వారి దేవుని యొక్క ఉగ్రత పెళ్ళున మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్య, కొందరు నాతో మాట్లాడండి ప్రభువా, నాతో మాట్లాడండి ప్రభువా. ఎంతవరకు వాక్యము ద్వారా నీవు నాతో మాట్లాడావని ఆలకించండి ప్రభువా. నా మనవి, నా నా యొక్క దీనము హృదయముతో చేస్తున్నటువంటి ప్రార్థన మీరు ఆలకించి ప్రతిఫలము దయచేయండి ప్రభు. నా విన్నపాలన్నీ కూడా నా తండ్రి నేను నీ సన్నిధిలో ప్రభువా, నీ సన్నిధిలో పెడుతున్నానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ లేచి నిలబడండి. అందరూ మందిరంలోకి వచ్చేయండి. అందరూ మందిరంలోకి వచ్చేయండి. హల్లెలూయా, స్తోత్రం. మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా. అందరూ కూడా చెప్పండి, అందరూ కూడా ప్రభువుని అడగండి. ప్రభువా, అయ్యా ఇదిగోనైనా నీ పేరు మాత్రం.
సయ్యా మరుగైనవి నా యేసయ్యా, యేసయ్యా. నిండా వేదనే, వేదనే, వేదనే. నన్ను కాపాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా నాతో మాట్లాడవా యేసయ్యా. తల్లి, తల్లి, నీతో నాతో అందరితో కూడా మాట్లాడగలిగిన దేవుడు ఆయన, శక్తిమంతుడైన, అమ్మా అని పిలిచే దేవుడైనా, కుమారుడా అని పిలిచేవాడైనా. తల్లి, నా ఆలోచనలన్నీ కూడా యేసు నామములో లయమగుపోవునుగా. కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు. హల్లెలూయా. దేవానికి స్తోత్రములు నాయన, స్తోత్రములు, స్తోత్రములు. జరుగుచు ఉండగా నా తండ్రి నీ శక్తితో నింపుతున్నావు, నీ బలముతో నింపుతున్నావు. సంఘమంతా కూడా ప్రోత్సహించిన ఆయన నీ మందిరములోనికి వస్తున్నారయ్యా, నీ మందిరములోకి వస్తున్నారయ్యా ప్రభా. ఏ ఒక్కరు మిగలకుండగా నా తండ్రి అందరూ కూడా చేతులెత్తి ప్రార్థన చేస్తున్నారయ్యా. మీరు తప్పించబడతారు, మీరు స్వస్థపరచబడతారు, మీ దేశము స్వస్థపడుతుందని ప్రభువా మాతో మాట్లాడేవయ్యా, నీకు స్తోత్ర. ఇదిగో నాయన నీ బిడ్డలందరూ ప్రభా నా తండ్రి సర్వ సమాజముగా కూడుకుని ప్రభువా నీ బిడ్డలందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు, నీ బిడ్డలందరూ కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. పైన నీ మహిమ ఎల్లప్పుడూ దిగియుండునుగాక. యేసు రక్తమే జయం, ప్రభేసు రక్తమే జయం, ప్రభేసు నామము సంపూర్ణ కలుగునుగాక, ప్రవాది క్రియలంతా లయమగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. లైవ్ ఆఫ్ చేయొద్దు, అలాగే ఉంచు. ఈ లైవ్లో చూస్తున్న నా ప్రియమైన బిడ్డలారా, లైవ్ ఉంది కదా అని చెప్పి దేవుని సన్నిధిని విడిచిపెట్టి దుర్మార్గంగా మంచాల మీద కూర్చుని వినేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు. దయచేసి అలాగ ఉండడం మంచిది కాదు. APOSTHALULA SAHAVASAM బిడ్డలందరూ కూడా లైవ్ చూడటానికి వీల్లేదు, కానీ ఎక్కడికి రావాలి? మందిరంలోనే ఉండాలి, మందిరంలోనే ఉండాలి. రక్షణ పొందలేని వారికి లైవ్, ఈ సేవకులందరూ అలవాటు చేసేసారు. రక్షణ పొందలేని వారు మీరు అక్కడే ఉండండి, మీరు మీ ఇళ్లలో ఉండండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం అన్న వాళ్ళు ఎక్కువైపోయారు లైవ్ పెట్టి. కనుక లైవ్ని విడిచిపెట్టి అపోస్తల సహవాసం, వీరవస్త్రములో ఉన్న అపోస్తల సహవాసం బిడ్డలందరూ కూడా దైవ మందిరంలోనికి రావాలని వీక్షిస్తున్నటువంటి ఈ లైవ్ వీక్షిస్తున్న బిడ్డలకి.